తెలంగాణ సీఎం రేవంత్ పాలనను ఇప్పుడు ప్రతి ఒక్కరూ మాజీ సీఎం కేసీఆర్తో పోలుస్తున్నారు. ఇద్దరి మధ్య ఉన్న తేడాను గుర్తు చేస్తున్నారు. ప్రగతి భవన్ గేట్లను బద్దలు కొట్టడం నుంచి ప్రధాని modi టూర్ దాకా ఇద్దరి మధ్య ఎలాంటి వైరుధ్యాలున్నాయన్న దానిపై విశ్లేషిస్తున్నారు. modi విషయంలో కేసీఆర్ ఎలాంటి వైఖరి అవలంబించారన్నది అందరికీ తెలిసిందే. తాను రెండో దఫా అధికారంలోకి వచ్చాక కేసీఆర్ అసలు modiని ప్రధానిగా గుర్తించేందుకే ఇష్టపడలేదని చెప్పొచ్చు. ఆయన్ను ఒక bjp నేతగా మాత్రమే చూశారనొచ్చు. bjp సభల కోసం modi తెలంగాణకు వస్తే అది వేరే సంగతి. కానీ అధికారిక కార్యక్రమాల కోసం వచ్చినప్పుడు కూడా అలాగే వ్యవహరించడం వల్ల విమర్శలు వచ్చాయి. అయినా కేసీఆర్ ఎప్పుడూ లెక్క చేయలేదు. modiకి స్వాగతం చెప్పడానికి వెళ్ళలేదు. అప్పటి మంత్రి తలసానితో సరిపెట్టారు. ఆయన ఎన్నిసార్లు తెలంగాణ వచ్చినా ఇదే రిపీట్ అయింది. జాతీయ స్థాయిలో bjpకి వ్యతిరేకంగా గట్టిగా నిలబడేందుకు ఇలాంటి ధోరణి ఉపయోగపడుతుందని ఆయన అనుకున్నారు. కానీ దేశ ప్రధానికి విలువ ఇవ్వలేదన్న ప్రచారమే ఎక్కువగా జరిగింది. ఇది కేసీఆర్కు చాలా నెగిటివ్గా మారిందనే చెప్పొచ్చు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎలా ఉండకూడదో కేసీఆర్ ఒక ఉదాహరణగా నిలిచారన్న విమర్శలు వచ్చాయి. ఇప్పుడు రేవంత్ సీఎం అయ్యాక ఎలా వ్యవహరిస్తారని అంతా అనుకున్నారు. చాలా విషయాల్లో కేసీఆర్ను వ్యతిరేకించే రేవంత్ ఆయనకు భిన్నంగానే వ్యవహరిస్తారని చాలామంది ముందే ఊహించారు. దానికి తగ్గట్టే ప్రధాని పర్యటనను ఆయన స్వాగతించారు. తాను అధికారంలోకి వచ్చాక మొదటిసారిగా తెలంగాణకు వచ్చిన modiకి స్వాగతం పలికారు. కేంద్రంతో రాష్ట్ర సంబంధాలు ఎలా ఉండాలో చెప్పకనే చెప్పారు. ఇది ఒక సీఎంగా రేవంత్కు తప్పదు. కేంద్రం నుంచి నిధులు రాబట్టడానికి అవసరమైనప్పుడు కేంద్రం సహకారం కోరడంలో తప్పు కూడా లేదు. తెలంగాణ భారత్లోనే ఉంది. modi భారత్కు ప్రధాని. ఆయన్ను గౌరవించడం ఒక రాష్ట్ర సీఎంకు తప్పదు. అది తప్పనిసరి సంప్రదాయం కూడా. దాన్ని తుంగలో తొక్కినప్పుడే విమర్శలు వస్తాయి. అందుకే ఇప్పుడు కేసీఆర్ రేవంత్ల మధ్య వైరుధ్యంపై చర్చ జరుగుతున్నది.